కన్న కొడుకే తండ్రిని కడతేర్చిన సంఘటన నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. క్షణికావేశంలో కన్న తండ్రి అనే విచక్షణను కోల్పోయి హత్య చేశారు. ఆపై బ్లేడుతో తలా మొండెం వేరు చేసి తండ్రి కొడుకు బంధానికి మాయని మచ్చలా ఏర్పడ్డాడు. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలను కల్వకుర్తి డీఎస్పీ సాయిరెడ్డి వెంకటరెడ్డి విలేకరుల సమావేశంలో వెల్లడించారు. కల్వకుర్తి పట్టణంలోని వాసవినగర్లో నివాసం ఉంటున్న చేగొండ బాలయ్యకు ఇద్దరు కుమారులు. కొంతకాలంగా కొడుకు బీరయ్యకు తండ్రికి వివాదాలు ఉన్నట్లు సమాచారం. ఈ క్రమంలో ఈ నెల నాలుగున తండ్రి కొడుకుకు పొలం దగ్గర గొడవ పడడంతో ఆవేశానికి గురైన బీరయ్య తండ్రిని కట్టెతో బలంగా కొట్టడంతో అక్కడికక్కడే మృతి చెందాడన్నారు. అనంతరం అంజీ అనే సహచరుడితో మృతదేహాన్ని కారు డిక్కీలో వేసుకుని డిండిచింతపల్లి బ్రిడ్జి దగ్గర వెళ్ళాక ఆసుపత్రి బ్లేడుతో తలను మొండెంను వేరు చేసి దుందుబి వాగులో పడేశారని డీఎస్పీ తెలిపారు. భర్త బాలయ్య ఎంతకు ఇంటికి రాకపోవడంతో భార్య పెద్ద కొడుకు పోలీసులకు ఫిర్యాదు చేశారని ఆయన అన్నారు. సిఐ నాగార్జున, ఎస్ఐ మాధవరెడ్డి విచారణ చేపట్టగా అనుమానంలో భాగంగా చిన్న కొడుకు బీరయ్యను విచారిస్తే తన తండ్రిని చంపి వాగులో పడేసినట్లు ఒప్పుకున్నాడన్నారు. మృతదేహానికి వాగులో గద్ద ఈతగాళ్లు డ్రోన్ సాయంతో గాలింపు చర్యలు చేపట్టారు. అదే క్రమంలో మృతుడు బాలయ్య మొండెం ఉప్పునుంతల మండలం కొరటికల్ గ్రామ సమీపంలోని దుందుబి వాగులో లభ్యమైందని డీఎస్పీ అన్నారు. పోస్టుమార్టం నిమిత్తం తలా మొండెంను కల్వకుర్తి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించామన్నారు. నిందితులపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించినట్లు డీఎస్పీ వెంకటరెడ్డి తెలిపారు. ఈ కేసును త్వరగా ఛేదించిన పోలీసులను డీఎస్పీ అభినందనలు తెలిపారు.
తండ్రి ఆ, చాగొండ బాలయ్య డెబ్బై ఐదు సంవత్సరాల వయసు గల వ్యక్తి ఆ, ఇంటి నుంచి మూడో తారీఖు మూడు గంటల ప్రాంతంలో ఇంటి నుంచి బయలుదేరి వ్యవసాయ భూమికి వెళ్ళాడని, ఆ తర్వాత నుంచి ఆ, కనిపించలేదని, తెల్ల కనిపించలేదని ఆ, కనిపించలేదని మనకి డౌట్ వచ్చి అక్కడ బండి ఉండటము, రక్తం మరకలు ఉండటము, ఒక కట్టె ఉండటంతో అనుమానంతో ఆవిడ సీసీ సీసీ ఫుటేజ్ చెక్ చేయగా తన తమ్ముడు అయినటువంటి అక్యూడు బీరయ్య, చాగొండ బీరయ్య ముప్పై తొమ్మిది సంవత్సరాలు ఇతను, ఆ, మరియు వాళ్ళ బంధువు అయినటువంటి ఓరే అంజి ఇరవై ఒకటి సంవత్సరాలు కారు ఇరవై ఒకటి సంవత్సరంలో కారు డ్రైవర్ ఇతను, రంగాపూర్ గ్రామము, వంగూరు మండలం. వీళ్ళిద్దరూ ఆ, ఆ, ఈ తమ్ముడు ఆ, ఆ, కట్టెతోని కొట్టడంతో బాగా కొట్టడంతో అక్కడ కింద పడిపోయిండు, రక్తం మరకలతో ఉన్నాడు. ఆ తర్వాత తన అంజి అనే వ్యక్తిని ఏటుని ఆ, కారు రెడీగా పెట్టుకొని రంగాపూర్ చౌరస్తా ఇక్కడ దగ్గరలో టౌన్లో దగ్గరలో ఉన్నాడు. అతను పిలవగానే ఎమ్మటే వచ్చేసి ఆ, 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 వాళ్ళ తండ్రిని తీసుకొని పోయి ఆ, తీసుకొని పోవటం ఎమ్మటే జరిగింది. ఆ తర్వాత ఈయన బైక్ మీద వెళ్ళి ఈ వంగూరు మండలము రంగాపూర్ డిఎల్ఐ కాలువ దగ్గర ఆ యాక్సా బ్లేడుతో తలని మొండాన్ని వేరు చేసి ఆ డిఎల్ కాలువలో తలని వేయటం అనేది జరిగింది. ఆ తర్వాత అదే కారులో తీసుకుని వెళ్ళి డిండి చింతపల్లి దగ్గర ఆ బ్రిడ్జ్ పై నుంచి బాడీని తోసి నీళ్ళలో వేయటం అనేది జరిగిన తర్వాత ఇద్దరు కలిసి పరారయ్యి వినారు. నిన్న ఈరోజు నిన్న మూడు గంటల నిన్న ఇతని ఆ, ఏవో గారు ఆ, నాగార్జున గారు ఆ, ఈ నమ్మదగిన సమాచారంతో వీళ్ళిద్దరిని కారుతో సహా పట్టుకోవడం అనేది జరిగింది. పట్టుకొని వచ్చినాక తనని కన్ఫెషన్లో విచారించగా ఏమని చెప్పిండంటే, ఇది వాళ్ళని ముందు వేసుకున్న ప్రకారంగా ప్రకారంగానే ముందు ప్లాన్ ప్రకారంగానే అతని తండ్రిని చంపి ఆ, చంపటము, ఈ ఇతని కారు అవైలబిలిటీ ఉండమని చెప్పడం, ఏటుకు ఇద్దరు కలిసి ఆ, తీసుకొని చంపి చంపటం అనేది చంపి తీసుకొని పోవటం అనేది జరిగింది. ఆ, ఈ దీనిలో ఆ వేరు చేసేటప్పుడు తలకు బంగారు రింగులు ఉంటాయి కదా, చెవుల రింగులని కూడా ఆ చెవు కోసి తీసుకోవటం అనేది జరిగింది. ఆ చెవు పోగులు ఇంట్లో దాచిపెట్టడం అనేది జరిగింది. ఆ, ఈ ఈ కన్ఫెషన్లో భాగంగా మేము స్విఫ్ట్ డిజైరు, దానికి మొండాన్ని వేడి చేయడానికి ఉన్నటువంటి hacksaw blade and Honda bike, ఆ, నాలుగు చెవి పోగులు బంగారు దిన్నులు, వీళ్ళ యొక్క సెల్ ఫోన్లు అనేటువంటిది సీజ్ చేయడం అనేది జరిగింది. ఈ ఈరోజు వీళ్ళని ప్రొడ్యూస్ చేయడం అనేది జరుగుతుంది. ఎప్పుడు పడటం అనేది జరగదు. తండ్రి ఎప్పుడు ఆ, అదొకటి. ఆ, ఈ ల్యాండ్ డిస్ప్యూట్ ఈ మధ్యన ఆ, ఒకటి ఉన్నదని చెప్పడం జరిగింది. దానిలో కాకుండా ఇంకో ప్రధాన కారణం ఈ పదహారేళ్ళ అమ్మాయి, ఈ ఏవైతే ఏమని ఉన్నాడో బీరయ్య, ఒక పదహారేళ్ళ అమ్మాయి చనిపోవటం, రెండు నెలల క్రితం చనిపోవటం జరిగింది. ఈమెని చెరుతుబాటు చేయటం వల్లనే ఆమె చనిపోయిందనే ఉద్దేశంతో ఎవరో చెప్పారట. దాంతో మనసులో పెట్టుకొని ఇతన్ని హతమార్చడం అనేది జరిగింది.